London అంటే అందరికీ మొట్టమొదటి గుర్తొచ్చేది బిగ్ బెన్, అలానే టవర్ బ్రిడ్జ్. కానీ వెస్ట్‌మినిస్టర్ అనేది యూకే పాలిటిక్స్కి హాట్ మసాలా అని మీలో ఎంతమందికి తెలుసు? Hi friends, welcome back to my channel. నేను మీ సూర్య, మీరు చూస్తున్నారు SuryaUncut. ఈరోజు అయితే మనం ఆ వెస్ట్‌మినిస్టర్ అయితే చూడడానికి అయితే వచ్చేసాము. ఇక్కడ మనం చూడడానికి అయితే చాలా ఉంటాయి. వెస్ట్‌మినిస్టర్ అబే, అలానే బిగ్ బెన్, London అవి చాలా అయితే ఉంటాయి. వీడియోని అయితే చివరి వరకు చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పదండి, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడ క్రౌడ్ అయితే ఎంత ఎక్కువ ఉందో. అక్కడ చూస్తున్నారు కదా టెలిఫోన్ బూత్, అది ఇంకా పాతకాలం అన్నమాట. ఇక్కడ నుంచి అందరూ ఫొటోస్ తీసుకుంటారు. ఆ టెలిఫోన్ బూత్ని అయితే వదిలేశారు అలాగ. ఆ కాలం నుంచి మీరు పాత సినిమాలు చూస్తే వాటిలో మీకు కనిపిస్తాయి. ఏంటంటే వదిలేశారు అలాగే. మంచి షారుఖ్ ఖాన్ సినిమాస్లో కూడా చాలా సినిమాస్ కనిపిస్తాయి. London మొత్తం వదిలేశారు అలా. ఆ టెలిఫోన్ బూత్ ఒక టూరిస్ట్ అట్రాక్షన్ ప్లేసెస్ కింద ఉంటాయని చెప్పేసి. చూసారు కదా ఎంత క్రౌడ్ ఉందో లైన్. మేము ఫస్ట్ వచ్చినప్పుడు అయితే అలా చివరి దాకా ఉంది లైన్. ఏంటి జస్ట్ ఆ ఫోన్ చేతిలో పెట్టుకుని ఫోటో తీసుకోవడానికి అనమాట. అంత పెద్ద లైన్ అయితే ఉంది. ఇది ఒకటి పక్కకైతే వచ్చేసాం, బిగ్ బెన్ పక్కకి. ఇందులో ఇంకోటి ఏంటంటే 15 నిమిషాలకు ఒకసారి మొత్తం బెల్స్ అయితే మోగుతాయి. మన సైడ్ అయితే గంటకు ఒకసారి మోగుతాయి, కానీ ఈ బిగ్ బెన్ టవర్ దగ్గర అయితే ఎవ్రీ 15 మినిట్స్కి ఒకసారి బెల్స్ అయితే మోగుతాయి. టింగ్ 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 అని మోగుతాయి అనమాట. అయితే మనం బిగ్ బెన్ ఎదుర్కొంటున్న గార్డెన్లో అయితే ఉన్నాం. అయితే చూడొచ్చు, నా వెనకాల అయితే ఉంది బిగ్ బెన్ టవర్ అదే. కానీ దాని ఒరిజినల్ నేమ్ వచ్చేసి బిగ్ బెన్ కాదు. దాని ఒరిజినల్ వచ్చేసి బిగ్ బెన్, దాని ఒరిజినల్ పేరు కాదనమాట. దాని నేమ్ వచ్చేసి ఎలిజబెత్ టవర్. కానీ మనం తెలిసిందే కదా, అందరికీ నిక్ నేమ్స్ పెట్టేస్తుంటాం, ముద్దు పేర్లు, చిన్న చిన్న చిల్లర పేర్లు అని పెడుతుంటాం. అలాగే ఇక్కడ వాళ్ళు కూడా దీనికి బిగ్ బెన్ అని చెప్పేసి ఒక నిక్ నేమ్ అయితే పెట్టారు. ఇప్పుడైతే మీకు చూపిస్తాను ఈ బిల్డింగ్ మొత్తం. ఇదే, దీన్నే అబీవుడ్ అంటారు అనమాట. అబీవుడ్ కాదు, వెస్ట్‌మినిస్టర్ అబే అంటారు. చూస్తున్నారు కదా, మనమైతే చాలా దగ్గరికి వచ్చాం. ఇదే ఎదుర్కొంటా ఉన్నదే బిగ్ బెన్ టవర్. ఇది మొత్తం ఆ బిల్డింగ్ మొత్తం ఇది వెస్ట్‌మినిస్టర్ అబే అనమాట. అసలు ఈ ప్లేస్ గురించి చాలా మందికి అయితే తెలియదు కదా, అసలు ఏంటి వెస్ట్‌మినిస్టర్ అబేలో ఏముంటుంది, అది ఏమన్నా కోట లేకపోతే ఏంటి అనేది. వెస్ట్‌మినిస్టర్ అబే అనేది పూర్వం రాజులు ఉంటారు కదా, రాజులు రాణులు వీళ్ళందరూ ఇక్కడే పెళ్ళి చేసుకునేవారంట. అలాగే ఒకళ్ళ నుంచి ఒకరికి వారసత్వం కింద రాజ్యం వెళ్తుంది కదా, వాళ్ళకి పట్టాభిషేకాలు, క్రౌన్ ఎక్స్చేంజ్లు అన్నీ ఇక్కడే జరిగేవి. అలానే ఇంకా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ దగ్గర దగ్గరగా 17 మంది రాజు కుటుంబీకుల సమాధులు కూడా ఇందులోనే చేశారు. వీళ్ళకి హై పొజిషన్లో కింగ్స్, క్వీన్స్, అలానే మంచి మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళు ఉంటారు కదా, అంటే చాలామంది పోయెట్స్, లిటరేచర్స్ రాసిన వాళ్ళు, వాళ్ళందరి సమాధులు కూడా ఇందులోనే చేశారనమాట. నీకు తెలుసు కదా మన న్యూటన్ మామ, న్యూటన్ తెలుసా బన్నీ నీకు? మన బన్నీ చూడండి మొత్తం ముసుగైతే వేసింది. న్యూటన్ ఎవరో తెలుసా?
నా యాపిల్ కాయ.
ఆ యాపిల్కాయ చెట్టు నుంచి యాపిల్కాయ పడింది, ఆడి బొలి వెలిగేసింది, అన్నీ ఇదిగో ఇందులోనే. ఆడి సమాధి ఇందులోనే ఉంది, ఆడి చెట్టు కూడా ఇందులోనే ఉంది. ఆఖరికి మొత్తం అలా వరల్డ్లో పెద్ద పెద్ద సైంటిస్టులు, అంటే ఓన్లీ బ్రిటిష్ వాళ్ళకి సంబంధించిన రాజులు, రాణులు, మంచి మంచి పోయట్స్, వాళ్ళందరి సమాధులు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. ఈ వెస్ట్‌మినిస్టర్ అబే ఇదంతా గోతిక్ స్టైల్ అనమాట. గోతిక్ ఆర్కిటెక్చర్ స్టైల్ అంటే మన చెప్పాలంటే చాలా స్టైల్స్ ఉంటాయి. గోతిక్ ఒకటి, అలానే బొరాక్యూ, విక్టోరియా, ఇలా స్టైల్స్ ఉంటాయన్నమాట. అంటే ఒక్కొక్క దేశం వాళ్ళు ఇప్పుడు రోమ్ నుంచి వచ్చింది అనుకుంటా ఈ స్టైల్. ఆ స్టైల్లో కట్టారు దీన్ని మొత్తాన్ని. ఇది గోతిక్ స్టైల్ అంటే మన ఇండియాలో గోడల మీద వేసుకుని పెయింటింగ్ల టైప్ కాదనమాట. చాలా బాగుంది. ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు గోతిక్ స్టైల్ అంటే ఏంటి, అలానే ఇక్కడ మొత్తం ఇదంతా చూపిస్తాను మీకు. ఒకసారి మొత్తం చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. చూడండి, చెప్తున్నాను కదా ఇందాక, గోతిక్ స్టైల్ అంటే ఏంటంటే పైన గోపురాలు గట్రా ఉంటాయి కదా, అవి సూదిగా ఉంటాయి అన్నమాట. స్ట్రైట్గా సూదిగా చూడొచ్చు మీరు, నా వెనకాలనే చూడండి, సూదిగా ఉంటాయి గోతిక్ స్టైల్ అనేది. మొత్తం ఇది రొమేనియన్స్ దగ్గర నుంచి వచ్చింది అనుకుంటా ఈ స్టైల్. అప్పుడు కట్టేటప్పుడు ఎలా కట్టారు ఇది చూపిస్తాను ఆగండి మీకు ఇప్పుడు. చూడండి బిల్డింగ్స్ అయితే ఇదే గోతిక్ స్టైల్ అనమాట. పైన సూదిగా నిట్టనిటారుగా ఉంటాయి పైకి. అలాగే చూడండి బిగ్ బెన్ పైన ఉంది కదా, అది కూడా మొత్తం బంగారం కోటింగ్తో చేసింది. అలాగే ఈ వెస్ట్‌మినిస్టర్ కూడా one of the top tourist area అనమాట. ఎలా అంటే చాలామంది వస్తారు ఇక్కడ టూరిస్ట్ ఫొటోస్ తీసుకోవడానికి, అలా ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయడానికి, చూడడానికి. చూడండి నా వెనకాల ఎంత బాగుందో ఇది. ఇలా చూడండి, అది ఇది చూడొచ్చు ఎంత అందంగా ఉందో. బిల్డింగ్ స్టైల్ కట్టడాలు చూడండి ఎంత అందంగా కట్టారు ఆ కాలంలో. ఇది దగ్గరగా 640 ADలో స్టార్ట్ చేశారు కట్టడం ఇది. తర్వాత మళ్ళీ 1200 AD ఆ టైంలో మళ్ళీ రీమోడల్ చేశారనమాట దీన్ని. మొత్తం చాలా బాగుంటుంది. చూడండి నా వెనకాల అయితే మీరు చూడొచ్చు మొత్తం ఇదంతా అబీ వెస్ట్‌మినిస్టర్ అబే. చూసారా దగ్గరికి, చాలా దగ్గరికి అయితే వచ్చాం. ఈ టవర్ కూడా చూడండి దీని లోపలే ఇప్పుడైతే చూడొచ్చు మొత్తం బిల్డింగ్ అయితే ఎలా ఉందో చూడండి, ఎంత అందంగా ఉందో బిల్డింగ్. ఇదే హౌసెస్ ఆఫ్ పార్లమెంట్. మొత్తం పార్లమెంట్లు అన్నీ ఇక్కడే, ఇందులోనే పార్లమెంట్ సమావేశాలు, అసెంబ్లీ సమావేశాలు అన్నీ ఇందులోనే జరుగుతాయి. ఇదే ఈ ఏరియా ఉంది కదా, ఇప్పుడు మేమున్న ఏరియా, ఈ ఎదురుకుంటున్న పార్క్ లాగా ఈ చిన్న ఏరియా ఉంది కదా, ఇందులోనే మనకి ధర్నాలు చేస్తారు. ఇప్పుడు మా ప్రొటెస్టులు చేస్తుంటారు, లేదంటే ఏదైనా ఇబ్బందులు ఉంటే గవర్నమెంట్ పట్టించుకోకపోతే ధర్నాలు అవన్నీ చేస్తారు కదా. అదిగో ఇది ఈ స్క్వేర్లోనే చేస్తారనమాట మొత్తం అంతా. ఆ ధర్నాలు ప్రొటెస్టులు అన్నీ కూడా ఇక్కడే చేస్తారు.
అదే మెయిన్ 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 బిల్డింగ్ అనమాట. పార్లమెంట్ మెయిన్ బిల్డింగ్ ఇదే. దీనికి ఆనుకునే బిగ్ బెన్ ఉంటుంది. చనిపోయారు కదా, వాళ్ళు కూడా సమాధి ఇక్కడే ఇందులోనే పెట్టారనమాట.
అప్పుడే నేను London వచ్చింది.
వాళ్ళనే కాదు చాలామందిది, మన న్యూటన్ది, అలాగే క్వీన్ ఎలిజబెత్ 1, చార్లెస్. అంటే చార్లెస్ అనేది ఫస్ట్ రాజు అనమాట. ఫస్ట్ ఫస్ట్ పెళ్ళి ఇందులో పెళ్ళి చేసుకున్న రాజు చార్లెస్ అనే అతను పోయాడు.
పోయాడుగా ఉన్నాడా ఇక్కడ చేసుకుంటే ఏమైంది స్పెషల్?
ఎప్పుడు అయింది వాళ్ళు ఎప్పుడు కట్టిన కొత్తలు అంటే 1200 ఆ టైంలో చేసుకున్న వాళ్ళు అందరిదే అనమాట. చూడండి కట్టడాలు అయితే ఎలా ఉన్నాయో. వీళ్ళు ఏం చేశారంటే మన దేశాన్ని నాశనం చేసేసి వీళ్ళ దేశంలో చక్కగా కాపాడుకున్నారు దొంగ నా కొడుకులు వీళ్ళందరూ. నువ్వు హెల్ప్ చేస్తావు, నువ్వు కట్టడంలోనే హెల్ప్ చేస్తావు, వదలలోనే హెల్ప్ చేస్తావు. ఆ బన్నీ అయితే సెటిల్ అయిపోయింది, ఇంక నడదో. ఇప్పుడు చూడు ఏదో ఒకటి అలా కూర్చుని నేను నల్లని బాబు నల్లని బాబు అంటే కూర్చుంటుంది.
Thank you. Kit Kat కొన్నాడు ఫ్రెండ్స్, తినే తోపులాగా. చూడండి ఎలా అయిపోయిందో.
జేబులో పెట్టుకున్నాను, మొత్తం కరిగిపోయింది. చూసారు కదా ఆ వెనకాల ఉంది అదే London I. అదొక టైప్ ఆఫ్ జైంట్ వీల్ అనమాట. అది London I అంటే ఏంటో ఒకలా ఒక కన్నులో ఉంటుందని నేను కూడా స్టార్టింగ్లో వచ్చినప్పుడు అలాగే అనుకున్నా. కాకపోతే London I అంటే ఏం లేదు, జైంట్ వీల్ అని నాకు తెలిసింది. వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే దానికి ఆ పైకి ఎక్కి మొత్తం London వ్యూ మొత్తం చూడొచ్చు అనమాట. బాగుంటుంది, మొత్తం హాఫ్ ఆఫ్ the London మొత్తం కనిపిస్తుంది. చాలా పెద్దది ఉంది చూడండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు, నాకైతే ఇది చాలా పెద్దది ఉంది. దాన్నే వీళ్ళు London I అని పిలుస్తారు. వ్యూ అయితే బాగుంటుంది. ఇది మొత్తం థేమ్స్ రివర్ అనమాట. ఈ థేమ్స్ రివర్ సైడ్నే ఆ London I అనేది ఉంది. సో అది ఫ్రెండ్స్, మన వీడియోకి అయితే ప్రస్తుతం ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. London అంటే ఇది, ఈ ప్లేసెస్ చూడొచ్చు అని అనుకునే ప్లేసెస్ అన్నీ అయితే కవర్ చేశానని అయితే అనుకుంటున్నాను. నెక్స్ట్ అయితే మనం సెయింట్ క్యాథీడ్రల్కి అయితే వెళ్తాము. ఇప్పుడు ఇక్కడి నుంచే వెళ్తాను నేను. దాని మీద కూడా ఒక వీడియో చేస్తాను. కాకపోతే ఈ వీడియోతో లింక్ చేద్దాను, కానీ వీడియో పెద్దదైపోద్ది, మంచి లెంత్ వీడియో అయిపోద్ది అని చెప్పేసి అనుకుంటున్నాను. కాబట్టి దాన్ని అయితే సపరేట్గా వీడియో చేసి నేనైతే పెడతాను, పోస్ట్ చేస్తాను. దాన్ని కూడా మీరు చూసేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీరు లైక్ చేసి ఫాలో అవ్వండి. ఎందుకంటే నా లైఫ్లో జరిగేవి కానీ నేను ఏమైనా ప్లేసెస్కి వెళ్తే ఆ వీడియోస్ మొత్తం అన్ని నేను యూట్యూబ్లో అయితే పోస్ట్ చేస్తాను. మన ఛానల్కి సపోర్ట్ అయితే అవ్వండి. సో అది గైస్, ఈ వీడియోకి అయితే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.